రేపు బుధవారం రోజు కోటి రూపాయలు అప్పున్నా సరే బెల్లంతో ఇలా చేస్తే తీరిపోతుంది. ఇల్లు భూములు బంగారం కొంటూనే ఉంటారు అని పండితులు అంటున్నారు. మీ జీవితంలో అప్పుల భారమా? రాత్రి నిద్రపోయిన అప్పుల ఆలోచనలేనా? ఎంత కష్టపడ్డా కూడా ఆ అప్పు అసలు తీరట్లేదా? అయితే ఇప్పుడు వినబోయే ఈ పరిహారం మీ జీవితాన్ని ఏంటంటే అద్భుతంగా చేసే ఒక అదృష్ట రహస్య పరిహారం అనే చెప్పాలి. ఇది మన పూర్వీకులు చెప్పిన శక్తివంతమైన పద్ధతి. ఇది బెల్లం పరిహారం. ఇది ఏ మామూలు విషయము కాదు. శాస్త్రాలు, పంచాంగం, అనుభవజ్ఞుల మాటలన్నీ దీని మహిమను చెప్తున్నాయి అనే చెప్పవచ్చు. ఎవరు ప్రయత్నించినా ఫలితం రాకుండా మానదు. అప్పు తీరిపోతుంది మాత్రమే కాదు, కొత్తదనం, ఇల్లు, భూములు, బంగారం మీ జీవితంలోకి వస్తూనే ఉంటాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఊహించండి, ఈరోజు మీ దగ్గర ఒక కోటి రూపాయలు అప్పు ఉంది. మీరు రేపు బుధవారం ఈ పద్ధతి చేస్తారా అంటే ఈ పరిహారం, మరుసటి నెలలోనే ఆ అప్పు ఒక్క రూపాయి కూడా మిగలకుండా పోతుందనే చెప్పాలి. ఇక మీరే అప్పులిచ్చే స్థాయికి ఎదుగుతారనే చెప్పవచ్చు. మిమ్మల్ని లక్ష్మీవంతుడు అని అందరూ గర్వంగా చెప్తారు. బెల్లం కేవలం తీపి పదార్థం మాత్రమే కాదు, ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైన శక్తివంతమైన ఆకర్షణ వస్తువు. ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించి పాజిటివ్ వైబ్రేషన్స్తో నింపేస్తుంది. దీనివల్ల డబ్బు ప్రవాహం ఆగకుండా వస్తూనే ఉంటుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు వీడియో నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కాకపోతే ఇది చేసే విధానంలో ఒక చిన్న తప్పు చేస్తే ఫలితం సగం అవుతుంది. అందుకే ప్రతి అడుగు సరిగ్గా పాటించాలి. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఏమిటంటే ఈ పరిహారం చేసిన వారు చెప్తున్నారు, నిజంగానే మాకు అప్పు పూర్తిగా తీరిపోయింది. అంతేకాదు, అద్దె ఇంట్లో ఉండి మా సొంత ఇల్లు కూడా కొనుక్కున్నాం. అప్పటి వరకు అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళం, దుకాణం మూసే పరిస్థితిలో ఉన్నాను ఒక అతను చెప్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మూడు షాపులు తెరిచారని కూడా చెప్పారు. ఇది చేసి ఈ పరిహారాన్ని ఏమిటంటేనండి, ఇది కేవలం డబ్బు కోసం కాదు, మనసు ప్రశాంతం కావాలి, ఇల్లు సుఖ సంతోషాలతో నిండాలి అనుకునే వారికి కూడా ఒక వరం లాంటి అద్భుతమైన పరిహారం ఇదని చెప్పాలి. అంత అద్భుతమైన పరిహారాన్ని ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏమిటంటే ఇక ఈ వీడియోలో రేపు బుధవారం బెల్లాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగించాలి, ఏ దిశలో ఉంచితే అప్పు తీరిపోతుంది, ఎంత ఎన్ని రోజులు అనేది చేయాలి, మొదటి రోజే ఫలితాలు కనిపించే ప్రత్యేకమైన రహస్యం ఏమిటి అనేది కూడా తెలుసుకోపోతున్నారు.
రేపు బుధవారం ఈ పద్ధతిని మొదలుపెట్టిన రోజు నుంచి మీ ఆర్థిక జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు తీరిపోతాయి, డబ్బు వస్తుంది, ఇల్లు, బంగారం, భూములు అన్నీ మీ పేరు పైన రిజిస్టర్ అవుతాయి. మీరు ఊహించనంత ఆనందం, గౌరవం, సుఖం మీకు వస్తాయనే చెప్పాలి. ఇప్పుడు మీ చేతిలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పాత రోజుల్లో లాగా అప్పులతో బతకటం, రెండోది రేపు బుధవారం ఈ బెల్లం పరిహారాన్ని ఆచరించి జీవితాన్ని శాశ్వతంగా ఆనందంగా అద్భుతంగా అదృష్టంగా మార్చుకోవటం. మరి మీరు దీన్ని దేన్ని ఎంచుకుంటారు? ఇప్పుడే చూడండి, మీ అదృష్టపు రేపు రేపు అంటే బుధవారం రోజు తలుపు తట్టపోతుందనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఇప్పుడు సమాజంలోనండి ప్రతి ఒక్కరికి కూడా అప్పులు అనేవి ఉంటూనే ఉంటున్నాయి. ఏ ఒక్కరు కూడా అప్పులు లేకుండా అసలు ఉండటం లేదనే చెప్పాలి. చిన్నప్పైనా కానీ పెద్దప్పైనా కానీ ఏదో ఒక అప్పు అనేది అయితే ఉంటూనే ఉంటుంది. దాంతో ఆ అప్పు ఉన్నవాళ్ళు బాగా సఫర్ అవుతూ ఉంటారనే చెప్పాలి. అప్పు అనేది ఎలా తీర్చాలి, ఏం చేయాలి అని కూడా ఎలా తీర్చుకోవాలా అని ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూనే ఉంటారు అని పండితులు అంటున్నారు. ఏమన్నా అప్పు తీర్చే మార్గాలు తొందరగా మనకు కనపడితే బాగుండు అని కూడా వారు అనుకుంటూ ఉంటారనే చెప్పాలి. ఏమిటంటే అనుకోకుండా ఎమర్జెన్సీగా ఏదో ఒకసారి అన్నమాట అలా చేసేస్తారు అప్పు అనేది. తర్వాత అది పెరిగి పెద్ద గుట్టలాగా అవుతుందనే చెప్పాలి. అలాంటి అప్పుల ఊబిలో నుంచి మీరు బయటపడి చక్కగా మీరే అప్పిచ్చే స్థాయికి వెళ్ళి భూములు, పొలాలు, బంగారం అన్నీ కొనుక్కునేటట్టు చేస్తుంది ఈ పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, బెల్లంతో ఇలా చేశారే అనుకోండి, మీ అప్పులన్నీ తీరిపోవటమే కాదు, మీరు కోరుకున్నవన్నీ కూడా కొనుక్కొని తీరుతారనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. అలాగే చాలామంది ఇళ్ళు కొనాలి అనుకుంటారు, కొనలేకపోతూ ఉంటారనే చెప్పాలి. అంతేకాకుండా బంగారం కొనాలనుకుంటారు, అది కుదరదు. కానీ ఈ బెల్లంతో పరిహారం చేశాక మీరు ఇల్లు కొనాలి అనుకున్న వారు భూములు, పొలాలు, స్థలాలు అన్నీ కొనుక్కుంటారు. అలాగే బంగారంతో ఇంటిని నింపేసుకుంటారని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ బెల్లంతో ఎందుకు చేయాలంటేనండి, బెల్లం అనేది చాలా అద్భుతమైన పదార్థం అనే చెప్పాలి. అంతేకాదు అత్యంత శక్తివంతమైన పదార్థం అని కూడా చెప్పాలి. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. పరిహారాల్లో ఈ బెల్లంతో కనుక మనం ఏమన్నా పరిహారం చేశామే అనుకోండి, వాటికి ఇంకా తిరుగు ఉండదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటేనండి, ఈ బెల్లంతో మీరు పరిహారం చేశారే అనుకోండి, మీ అప్పు వందల్లో కావచ్చు, వేల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, కోట్లల్లో కావచ్చు, కానీ ఖచ్చితంగా నెల రోజుల్లోనే తీరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాకపోతే మీరు నమ్మకంగా చేస్తే చాలు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే మన అప్పులన్నీ తీరి మనం కోరుకున్నవి మనకి దక్కుతాయి అనేది కూడా ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. ఏమిటంటేనండి, ఈ పరిహారం చెప్పుకునే ముందు రేపటి రోజు ఈ పరిహారం చేసి మీ అప్పులన్నీ తీరి మీరు ధనవంతులయ్యాక అసలు పొరపాటున కూడా ఈ నాలుగు తప్పులు చేయకండి. ఏమిటంటే అది శ్రీకృష్ణుడు ని ధర్మరాజు అడిగాడు, కృష్ణ, అందరూ ధనవంతులే కానీ ఒక్కొక్కసారి పేదవారిగా మారిపోతూ ఉంటారు, దానికి కారణం ఏమిటి అంటే అప్పుడు కృష్ణుడు భగవానుడు కొన్ని అద్భుతమైన మాటల్ని చెప్పాడు. ఈ మాటలనండి మనం కనుక పాటించామే అనుకోండి, ఇక మనకి జీవితంలో పేదరికం అనేది ఉండదు, అప్పు తీసుకోవటం అనేది కూడా ఉండదనే చెప్పాలి. ముందుగా అదేంటో తెలుసుకున్నామే అనుకోండి, ముందుకి మీకు చాలా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. కాబట్టి అది ఏమిటో కారణం, పేదవారుగా మారటానికి ఆ నాలుగు కారణాలు, ఎప్పుడు పేదవాడిగా ఉండటానికి ఆ నాలుగు కారణాలు ఏమిటి అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే శ్రీకృష్ణుడు భగవానుడు ఏం చెప్పాడు అన్నది కూడా మనం ఇప్పుడు కంప్లీట్గా తెలుసుకుందాం. ఉదయం పూట కొన్నిసార్లు జనాలు ఏమిటంటే ప్రజలు తెలవకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అది వారి పనిని, ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుందనే చెప్పవచ్చు. ఏమిటంటే పురాణాల్లో పేర్కొన్న కొన్ని పనులను లేవగానే చేయకూడదు మీరు. అవేమిటో తెలుసుకుంటే చక్కగా మీరు పేదవారిగా మారరనే చెప్పవచ్చు. ఏమిటంటే ఒకరు జీవితాంతం ఎందుకు పేదరికంగా ఉంటారు, మరి అదే సమయంలో మరొకరు పేదరికం నుండి త్వరగా అంటే త్వరగా ధనవంతులుగా మారుతారు అని అందరికీ సందేహం వస్తూ ఉంటుంది. దీని రహస్యం ఏమిటంటే మనిషి జీవితాంతం పేదరికంగా ఉండటానికి కృష్ణ భగవానుడు నాలుగు కారణాలనేవి చెప్పారు. ఆ నాలుగు అలవాట్లు మనిషి ఉదయం లేవగానే చేస్తాడు. ఆ నాలుగు అలవాట్లను మనిషి సరిదిద్దుకుంటే అతను జీవితంలో ధనవంతుడు అవ్వటాన్ని ఎవ్వరు కూడా ఆపలేరనే చెప్పాలి అని భగవానుడు చెప్పాడు, శ్రీకృష్ణ భగవానుడు. ఇది తెలుసుకోవటానికి ధర్మరాజుకి శ్రీకృష్ణ భగవానుడు ఒక కథను చెప్పాడు. కాకపోతే ఈ కథను మధ్యలో వదిలి వెళ్ళి తప్పు చేయవద్దు, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడు విషంతో సమానమని కూడా చెప్పాడు కృష్ణ భగవానుడు. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక సన్యాసి ఆశ్రమం అనేది ఉండేది. ఆ సన్యాసి తన లోతైన అవగాహనకు మరియు జీవితంలోని లోతైన రహస్యాలను పరిష్కరించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందాడనే చెప్పవచ్చు. ప్రజలు తమ సమస్యలకు పరిష్కారం కనుక్కోవటానికి దూర ప్రాంతాల నుంచి అతని వద్దకు వచ్చేవారు ఎప్పుడు కూడా. అదే గ్రామంలో శివయ్య అనే ఒక పేద రైతు మరియు పార్వతి అనే అతని భార్య మరియు ఇద్దరు పిల్లలతో నివసించేవాడు. శివయ్య జీవితం చాలా కష్టాలతో నిండి ఉండేది. అతనికి వ్యవసాయం చేయటానికి చాలా తక్కువ భూమి ఉండేది. అది కూడా పాపం రాళ్లతో మరియు ముళ్ళ పొదలతో నిండిపోయి ఉండేది. ఆ భూమిలో వ్యవసాయం చేయటం ఈ శివయ్యకు సులభమైన పని కాదు. కానీ అతను పూర్తి ప్రయత్నం చేశాడు. అయితే శివయ్యకి ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అలవాటు ఉండేది. తను రోజు ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించేవాడు. ఎక్కువగా ఏం చేసేవాడంటే అతను తన సోమరితనం వల్ల పనులను వాయిదా వేసేవాడనే చెప్పాలి. అతని పంటలు సరైన సమయంలో వేయకపోయేవాడనమాట. అయితే సరిగ్గా అనేది నిర్వహించకపోయేటోడు. తర్వాత ఏమవుతుంది, దీని కారణంగా అతను తరచుగా నష్టం పోయేవాడు. దీనివల్ల అతని కుటుంబానికి తగినంత ధాన్యాన్ని మరియు డబ్బుని సంపాదించడం అతనికి చాలా కష్టంగా ఉండేదనే చెప్పాలి. శివయ్య భార్య పార్వతి ఒక్కతే కష్టపడి పనిచేసేది. సహనం గల స్త్రీ అనే చెప్పాలి. ఆమె ఉదయం త్వరగా లేచి పిల్లల్ని సిద్ధం చేయటం, పనులన్నీ చేసుకోవటం, వంట చేయటం, ఇంటి పనులు వంట పనులన్నీ కూడా చేసేసుకునేది. ఈ శివపార్వతులు తమ జీవితంలో ఒక మార్పును తీసుకురావాలని కోరుకునేది వీరిద్దరి జీవితంలో. కానీ అతను తన అలవాట్లనైతే మార్చుకోవటానికి సిద్ధంగా లేడు. ఒక పూరి గుడిసె, దానిపై కప్పు ప్రతి వర్షానికి కారుతూ ఉండేది. వర్షాకాలంలో పార్వతి అతని పిల్లలు ఆ ఇంట్లో ఒక పొడి మూలలో దాచుకొని కూర్చోవాల్సి వచ్చేది. పాపం శివయ్య కుమార్తెకు పాఠశాలకు వెళ్ళే సమయం అయితే వచ్చింది. ఆ అమ్మాయి పెద్దదే, కానీ ఆమెకి చదువుకోవటానికి పంపటానికి వీరి దగ్గర ఇంట్లో తగినంత డబ్బు అనేది లేదు. అతని కుమారుడు కూడా చిన్నవాడు. అయితే ఊరికే అనారోగ్యానికి గురయ్యేవాడనమాట. శివయ్య ఈ పరిస్థితిని చూసిన గ్రామ ప్రజలు కూడా అతన్ని నిరుత్సాహపరిచేవారు. కొందరైతే అతన్ని సోమరి అని పిలిచేవారు, కొందరు అతన్ని అదృష్టాన్ని నిందించేవారు. ఈ శివయ్య చాలా నిరాశగా మరియు నిస్సహాయంగా భావించేవాడు. అందరూ అలా అంటుంటే ప్రతి రాత్రి తన జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ అదే కథ తన దినచర్యాన్ని కొనసాగించేవాడు. అయితే ఆ రోజుల్లో ఈ సన్యాసి తన సమీపంలో నివసిస్తున్నాడని తెలిసింది. అలాగే మనుషుల సమస్యలను పరిష్కరిస్తున్నాడనే వార్త కూడా వినపడింది. దాంతో పార్వతి శివయ్యని బలవంతం చేసింది. మీరు ఆ సన్యాసి వద్దకు వెళ్ళండి, వెళ్ళితే అతను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు అని కూడా బతిమలాడింది. మొదట శివయ్య సంశయించాడు, కానీ చివరికి అతను ఆశ్రమానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే శివయ్య ఈ సన్యాసి వద్దకు వెళ్ళాడు. వెళ్ళగానే అతని పాదాలపై పడి నమస్కరించాడు. తన పేదరికం మరియు సమస్యల గురించి మొత్తం వివరించాడు శివయ్య ఆ సన్యాసికి. ఏంటంటే, అయ్యా, నేను చాలా పేదవాణ్ణి, పగలు రాత్రి కష్టపడతాను, కానీ నా జీవితంలో ఆనందం అనేది రాలేదు ఇప్పటి వరకు. దయచేసి నాకు మార్గనిర్దేశం చెయ్యండి అని చెప్పి బాగా వేడుకున్నాడనమాట. దానికి ఆ సన్యాసి శివయ్యను చూసి నవ్వాడు. అతను చెప్పాడు, శివయ్య, పేదరికం అంటే డబ్బు లేకపోవటం మాత్రమే కాదు, అది మనసు మరియు అలవాట్ల ప్రతిబింబం అనే చెప్పాలి. నువ్వు కోరుకుంటే నిన్ను ఎప్పుడు కూడా పేదవాడిగా ఉంచే నాలుగు అలవాట్ల గురించి నేను నీకు చెప్తాను. నువ్వు వాటిని అర్థం చేసుకొని వాటిని వదిలేసావే అనుకో, నీ జీవితం మొత్తం మారుతుందనే చెప్పాలి అని అన్నాడు. అప్పుడు శివయ్య చెప్పాడు, సరే సన్యాసి మహారాజా, దయచేసి ఆ నాలుగు అలవాట్లేంటో త్వరగా చెప్పేస్తే నేను మారతాను అని అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఈ విధంగా చెప్పాడు, సరే విను. ఒక మనిషి ఉదయం లేవగానే సోమరితనంగా ఉండి తన రోజును సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎప్పుడు కూడా వెనుకబడి ఉంటుంది. అయితే ఒక చిన్న కథ ద్వారా నీకు వివరిస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది. మామూలుగా చెప్తే నీకు నచ్చకపోవచ్చు అని చెప్పి చెప్పడం మొదలుపెట్టాడు. ఒక రాజు తన దేశంలో రైతుల యొక్క గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఉదయం సూర్యుడు ఉదయించడానికి ముందుగానే అతడు తన రాజభవనం యొక్క ప్రధాన ప్రధాన ద్వారం దగ్గర బంగారు నాణేలను, రత్నాలను చల్లాడు. మొదట వచ్చిన వారంతా ఈ నిధులు తీసుకువెళ్ళవచ్చని ప్రకటించబడిందన్నమాట. కానీ చాలామంది రైతులు వాళ్ళ సోమరితనం వల్ల ఆలస్యంగా లేచారు. వారు అక్కడికి వచ్చేటప్పటికి నిధి అప్పటికే తీసుకెళ్ళబడిపోయింది. ఎప్పుడు కూడా ఉదయం త్వరగా లేచే ఒక వృద్ధ రైతు ఉండేవాడనమాట. మొదట వచ్చి రాజు బహుమతిని పొందేవాడు ప్రతిరోజు కూడా. రాజు అందరి రైతులకి చెప్పాడు, సోమరితనం చేసేవాడు తన జీవితంలో ముఖ్యమైన అవకాశాలని కోల్పోతాడు. ఏమిటంటే సరైన సమయంలో లేచి పనులను ప్రారంభించటమే విజయానికి కీలకమని చెప్పాడు. శివయ్య తల వంచి తను కూడా ఉదయం ఆలస్యంగా లేవటాన్ని అంగీకరించాడు. రెండవ అలవాటు, తన మనసులో ఆందోళన, భయం మరియు అసంతృప్తి వంటి ఆలోచనలను కనుక మనిషి పెంచుకుంటే అది పూర్తి శక్తిని నాశనం చేస్తుంది అనే చెప్పాలి. దానికి స్వామి ఈ విధంగా చెప్పారు. ఒకసారి ఒక వ్యాపారి తన సమస్యను ఏం చేశాడంటే తీసుకొచ్చి, నా వ్యాపారం రోజు రోజుకి పడిపోతుంది స్వామి, ఇది ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని సన్యాసితో చెప్పాడట. చెప్పేసరికి ప్రతి ఉదయం కూడా తన ఆలోచనలను గమనించమని ఈ సన్యాసి అతనికి చెప్పాడు. ఒకరోజు అతను ఆ వ్యాపారిని పిలిచి, ఉదయం మొదటి ఒకటి గంటలో నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు ఆ వ్యాపారిని. ఈరోజు కూడా నాకు నష్టం వస్తుందని నేను అనుకుంటున్నాను అని ఆ సన్యాసికి అతను చెప్పాడు వ్యాపారి. చెప్పేసరికి, నీ ప్రతికూల ఆలోచనలే నీ పనులను ప్రభావితం చేస్తాయి. ప్రతి ఉదయం కూడా ఈరోజు మంచి రోజు అవుతుందని భావించి నీ పనులను పూర్తి మనసుతో చెయ్యి అని వ్యాపారికి సన్యాసి చెప్పాడు. దాంతో వ్యాపారి తన ఆలోచన అనేది మార్చుకున్నాడు. నెమ్మదిగా తన వ్యాపారం అనేది అభివృద్ధి చెందటం ప్రారంభించింది అన్నాడు. అది విన్న శివయ్య, నిజమే మహారాజా, నేను కూడా ఉదయం లేవగానే నా సమస్యల గురించి ఆలోచించడం ప్రారంభిస్తాను కానీ బాగుపడటం గురించి మటుకు ప్రయత్నించను అని, ఇక నుంచి దీన్ని అలా కాదు మంచి ఆలోచిస్తాను అని చెప్పాడు. ఇక మూడవ అలవాటు క్రమశిక్షణ లేకపోవటం. తన సమయం మరియు పనుల్లో క్రమశిక్షణని పాటించకపోవటం. అతను తన కష్టానికి ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడనే చెప్పాలి ఇలాంటి వారని సన్యాసి అన్నాడు. ఆయన మరొక కథను చెప్పాడు. ఒక యువ శిష్యుడు తన గురువును అడిగాడట. ఏమని? గురుదేవా, నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలను? దానికి ఆ గురువు బదులిచ్చాడట, ఏమీ లేదు, ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే ముందే లేచి ధ్యానం చేసి నీ రోజు ప్రణాళికను తయారు చేసుకో. శిష్యుడు కొన్ని రోజులు అలాగే చేశాడు. అయితే కానీ అతని తర్వాత సోమరితనం వల్ల తన క్రమశిక్షణను విడిచిపెట్టేశాడు. నెక్స్ట్ గురువు శిష్యుడిని పిలిచి వివరించాడు. విజయం కష్టపడటం వల్ల మాత్రమే రాదు. ఏమిటంటే సాధారణంగా మరియు క్రమశిక్షణతో కూడిన ప్రయత్నం అనేది చేస్తే వస్తుంది. నువ్వు నీ సమయాన్ని గౌరవించకపోతే సమయం నిన్ను గౌరవించదు. కాబట్టి ఎప్పుడే కానీ సమయాన్ని గౌరవించాలి అని చెప్పాడు. దాంతో శిష్యుడు అంగీకరించి క్రమశిక్షణతో తన జీవితాన్ని చక్కగా ముందుకు సాగించాడు. తర్వాత అతడు తన అన్ని లక్ష్యాలని కూడా సాధించుకోగలిగాడు అని చెప్పాడు. ఇది విన్న శివయ్య తన జీవితం అస్తవ్యస్తంగా ఉందని, తన పనుల్లో నిర్లక్ష్యం ఉందని గ్రహించాడు. వెంటనే ఈ క్రమశిక్షణను పాటిస్తానని సన్యాసికి మాటిచ్చాడు శివయ్య. తర్వాత వచ్చేసి ఇంకా నాలుగవది ఏమిటంటే స్థి అస్థిరత్వం అన్నమాట. ప్రతిరోజు నువ్వు కొత్తగా ఒకదాన్ని ప్రారంభించి దాన్ని పూర్తి చేయకపోతే నీ జీవితం ఎప్పటికీ అసంపూర్ణంగానే ఉంటుంది. ఏమిటంటే దీన్ని బాగా అర్థం చేసుకోవటానికి అతను మరొక కథను చెప్పాడనమాట. ఆ కథ ఏమిటంటే ఏంటి, ఒక గ్రామంలో తన అందమైన తోటని ఏర్పాటు చేయాలని ఒక మనిషి కలలు కన్నాడు. అయితే అతడు చాలా మొక్కల్ని నాటాడు. కానీ ఏం చేశాడు, దాన్ని సరిగ్గా నిర్వహించలేదు. అతడు ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటేవాడు. ఏమిటంటే కానీ పాత మొక్కలకి నీరు పోయటం మర్చిపోయాడు అనమాట ఈ కొత్త మొక్కల్ని నాటే మోజులో. కొంతకాలం తర్వాత అతని మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. అతను ఎందుకు విజయం సాధించలేదని అడిగినప్పుడు అతను చెప్పాడు, ఏమిటి, నేను ప్రతిసారి ఒక కొత్త పనిని ప్రారంభించాను, కానీ ఏ పనిని కూడా పూర్తి చేయలేదు, కాబట్టి ఇలా అయింది అని చెప్పాడు సన్యాసి మహారాజు. అదేవిధంగా అస్థిరత్వ జీవించేవాడు జీవితంలో ఎప్పటికీ ఉన్నత స్థానాన్ని చేరుకోలేడు. ఎవరైనా సరే కలల్ని నెరవేర్చుకోవటానికి స్థిరంగా ముందుకు వెళ్ళటమే కాదు, శ్రద్ధ కూడా అవసరం అని సన్యాసి చెప్పాడు. ఇంకా శివయ్య చాలా పనులు ప్రారంభించాడు దాని తర్వాత, కానీ వాటి ఎప్పటికీ కూడా పూర్తి చేయకుండా వదిలేశాడని గ్రహించాడు. తన పనులను పూర్తిగా చేసే అలవాటుని పెంచుకుంటానని ఆ సన్యాసికి హామీ ఇచ్చాడనమాట శివయ్య. ఇచ్చిన తర్వాత ఈ మాటలన్నీ విన్న తర్వాత శివయ్య జీవితంలో ఒక లోతైన ప్రభావాన్ని చూపించాయని చెప్పాలి. అతడు తన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు అతను ఉదయం త్వరగా లేచేవాడు.
తన రోజు ప్రార్థనను మరియు ధ్యానంతో ప్రారంభించాడు. ధ్యానం అతనికి మానసిక శాంతిని ఇచ్చింది. అలాగే అతని ఆలోచనలు సానుకూలంగా మారాయనే చెప్పాలి. అతను తన పొలంలో పనిచేయటానికి ఒక దినచర్యను ఏర్పాటు చేసుకున్నాడు. దాంతో శివయ్య క్రమశిక్షణే ఒక ఉన్నత స్థానానికి వెళ్ళటానికి మొదలైంది. అతను రోజు తన పొలంలో ఎనిమిది పది గంటలు పనిచేసేవాడు. తర్వాత కుటుంబంతో సమయం గడపాలని నిర్ణయించుకున్నాడు. ఒక్క వారంలోనే ఒక కొత్త పంటలను నాటడం లేదా తన పాత పొలాలను అన్నమాట శుభ్రం చేయటం వంటి చిన్న చిన్న లక్ష్యాలను కూడా ఏర్పరచుకున్నాడు. లక్ష్యాలను చేరుకోవటానికి బాగా కృషి చేశాడు. నెమ్మదిగా అన్నమాట శివయ్య జీవితంలో మార్పుని చూడటం ప్రారంభించాడు. అతని పంటలు బాగా పెరగటం ప్రారంభించాయి. అంతేకాదు, గ్రామ ప్రజలు అతని కష్టాన్ని ప్రశంసించటం కూడా ప్రారంభించారని చెప్పాలి. తన ఆదాయంతో తన పిల్లలకు ఉన్నత విద్యను అందించాడు. అంతేకాదు, అదే సమయంలో తన ఇంటిని బాగు చేసుకున్నాడు. మరియు ఏం చేశాడంటే పార్వతీ కోసం మంచిగా అన్ని వస్తువులు కొన్నాడు. ఏమిటంటే ఆమె ఇంటి పనులని ఇంకా సులభతరం చేశాడు. జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది శివయ్యది. అతని సోమరి తనం ఓడిపోయిందనే చెప్పాలి. ఒకప్పుడు సోమరి అనిపించిన గ్రామ ప్రజలు అతన్ని ప్రశంసించటం మొదలుపెట్టారు, మెచ్చుకోవటం మొదలుపెట్టారు. అదేవిధంగా పార్వతి కూడా భర్తలో వచ్చిన మార్పును చూసి చాలా సంతోషపడిందనే చెప్పాలి. ఏమిటంటే పార్వతి ఇప్పుడు తమ పిల్లలతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు ఇద్దరు కూడా. ఈ విధంగా సన్యాసి చెప్పిన నాలుగు అలవాట్లు శివయ్య జీవితాన్ని పూర్తిగా మార్చాయి. అతను పేదరికం నుండి బయటపడటానికి మార్గాన్ని కనుగొనడమే కాకుండా తన మనసులో మరియు ఆత్మలో సంతృప్తి మరియు శాంతిని కూడా పొందాడు అనే చెప్పాలి. కాబట్టి ఇవి కాకుండా మరో నాలుగు పనులు ఏమిటంటే వాటిని ప్రజలు ఉదయం తెలియకుండానే చాలాసార్లు చేస్తారు. అవి వారి పని మరియు ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఉదయం నిద్రలేవగానే తమను తాము అద్దంలో చూసుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఇది అశుభకరమైనదిగా పరిగణించబడుతుందనే చెప్పాలి. అంతేకాదు, ఉదయం నిద్ర లేవగానే ముందుగా దేవుణ్ణి దర్శించుకోవటం చాలా మంచిది. ఇంకొకటి వచ్చేసి ఇలా చేయటం వల్ల రోజు కూడా మంచిగా ప్రారంభమవుతుందనే చెప్పాలి. అలాగే ఆగిపోయిన గడియారం రెండవ విషయం అనే చెప్పాలి. ఈ ఆగిపోయిన గడియారంతో ఒకరి అదృష్టం ముడిపడి ఉంటుందనే చెప్పాలి. ఇంట్లో ఆగిపోయిన గడియారం చెడు సమయం వస్తుందని సూచిస్తుంది. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఆగిపోయిన గడియారాన్ని చూడటం కలహాలకు దారి తీయవచ్చని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు అన్ని పనులలో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. అలా చూడటం వల్ల ఏంటంటే ప్రణాళికబద్ధమైన పనులు కూడా చెడిపోతాయి. అలాగే మురికి పాత్రలు ఏమిటంటే పొద్దున పొద్దున లెగంగానే మురికి పాత్రల్ని చూడటం అన్నమాట. శరీరంలో సానుకూల శక్తి ప్రవాహాన్ని తగ్గిస్తుందనే చెప్తున్నారు వాస్తుశాస్త్రాల ప్రకారం. రాత్రిపూట వంటగదిని శుభ్రం చేసి నిద్రపోవాలి. మురికి పాత్రలను కూడా ఉంచటం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది అనే చెప్పాలి. ఎందుకంటే లక్ష్మీదేవి వంటగదిలో నివసిస్తుంది అని కూడా మనందరికీ తెలుసు. కాబట్టి రాత్రిపూట ఈ ఈ పాత్రలను శుభ్రం చేయని వారి ఇంటిని లక్ష్మీదేవి శాశ్వతంగా వదిలేస్తుంది. కాబట్టి దీన్ని వల్ల ఇంట్లో ఏమవుతుందంటే పేదరికం అనేది తాండవిస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి రాత్రిపూట ఎప్పుడు కూడా ఈ మురికి పాత్రలను వంటగదిలో ఉంచకండి. ఈ వాటి నీడను చూడటం కూడా మంచిది కాదని చెప్పారు. ఉదయం నీడ ఉదయం అంతేకాకుండా నీడను చూడటం కూడా ఒక రకంగా ఏంటంటే ఉదయం నిద్ర లేవగానే మొదటి చూపులో మీది లేదా ఇతరుల నీడను చూడటం మంచిది కాదు అని శాస్త్రాల్లో చెప్పబడింది. నీడను చూడటం రాహు యొక్క సంకేతంగా పరిగణించబడుతుందని చెప్పవచ్చు. నీడని చూడటం వల్ల ఒకరి మానసిక ఒత్తిడి మరియు భయాన్ని కలిగిస్తుంది. రోజంతా కూడా పనిలో ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. అంతేకాకుండా మన దృష్టి అనేది మరలుతుంది. హింసాత్మక జంతువుల చిత్రాలు, అందులో హింసలు, జంతువుల చిత్రాలు అట్లాంటివి కూడా ఉదయం నిద్ర లేవంగానే అస్సలు చూడకూడదు. ఉదయం లేవగానే ఆవును చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ శాస్త్రాల ప్రకారం ఉదయం మొదటి చూపు అనేది హింసాత్మకమైంది, జంతువుల చిత్రాలపై పడకూడదు. ఇది అసలు సంబంధాల్లో దూరాన్ని కూడా సృష్టిస్తుంది అని కూడా, అలాగే మీరు చేసే కార్యాలయాల్లో వివాదాలు కూడా తలెత్తుతాయని కూడా పండితులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే జీవితంలో అసలు పేదరికం అనేది ఇంకా రానే రాదు మీకు అని కృష్ణ భగవానుడు ధర్మరాజుకి ఈ విధంగా వివరించాడు. ఇంకా పరిహారంలోకి వెళదాం. ఈ బెల్లంతో చేసే పరిహారాలండి ఎంతో విశిష్టమైనవని మనందరికీ తెలుసు. చాలామందికి ఈ సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు సరిగా లేవు అని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఒక తొమ్మిది వారాలండి బెల్లాన్ని తీసుకువెళ్ళి ఏదన్నా ఆలయంలో పూజారికి దానం చేస్తే చాలా మంచిది. మీకు సూర్యభగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది తప్పకుండా లభిస్తుంది. అది కూడా ఆదివారం రోజు చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఫలితం అనేది అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటంటేనండి, ఒక ఎర్ర వస్త్రం కావాలండి. ఒక రెడ్ క్లాత్ని తీసేసుకోండి. ఈ ఎరుపు రంగు వస్త్రంలో కొద్దిగా బెల్లాన్ని పెట్టండి. మరీ ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదు. ఎంత బెల్లం అంటేనండి ఒక పెద్ద స్పూన్ అంత బెల్లమైనా సరిపోతుందనే చెప్పాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ వస్త్రంలో ముందుగా ఏం చేస్తారంటేనండి, పసుపుని కుంకాన్ని వేసి ఈ బెల్లం ముక్కను పెట్టేసేయండి దాని మీద. అయితే దాన్ని చిన్న మూటలా కట్టేసేయాలండి. కట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు దేవుడి ముందు పెట్టి లక్ష్మీదేవి ముందు పూజ చేసేసుకోండి. మీ యొక్క సంకల్పము అవన్నీ కూడా చెప్పుకోండి. మీకున్న సమస్యలు ఏంటో కూడా చెప్పుకొని అవి తీరిపోవాలని మొక్కుకొని ధూపదీపాలు అవన్నీ కూడా చూపించేసేయండి. ఇలా చూపించిన తర్వాత ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకువెళ్ళి పూజ గదిలో ఏదో ఒక దగ్గర పెట్టేసుకోండి. ఏమిటంటేనండి, బెల్లం అనేది బంగారంతో సమానమనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మీరు ఈ విధంగా మూటని దేవుడి గదిలో పెడతారు కదండి, ఒక పక్కకి పెట్టేసేయండి దేవుడి పక్కన. దేవుడి పక్కన పదకొండు రోజులండి మీరు రోజు కూడా మొక్కేసుకుంటుండండి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి, సమస్యలన్నీ పోవాలి అని. తర్వాత ఏం చేస్తారు, పదకొండు రోజులు ఇలా అయ్యాక పన్నెండో రోజు ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకొని చక్కగా వెళ్ళిపోయి ఎక్కడన్నా మీ ఇంట్లో మట్టి ఉన్నదనుకోండి, ఆ ప్రదేశంలో ఒక గొయ్యి తీసేసి ఆ గోతిలో పెట్టేసేయాలి అని పండితులు చెప్తున్నారు.
ఏమిటంటే ఇలా పెట్టేసిన తర్వాత మీరు గమ్మన లోపలికి వచ్చేసేయండి. వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఉండండి. ఇంట్లో వద్దండి మాకు అనుకుంటే కనుకండి మీరు బయట ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదనే చెప్పాలి. పెద్దిల్లు అంటే పెద్ద వాకిలి అట్లా ఉంటే కనుక లోపల ఎక్కడన్నా ఏ మూలకన్నా పెట్టుకోవచ్చు. అలా కాదండి మాది కొంచెం వాకిలి తక్కువ ఉంటుంది, ఇంటి చుట్టూ స్థలం అనేది అంటే కనుకండి మీరు ఎక్కడికన్నా వెళ్ళి మట్టిలో పాతి పెట్టేసి గమ్మన ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోండి. తర్వాత జరిగే అద్భుతాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. మీ కళ్ళను మీరే నమ్మలేనంత మిరాకిల్స్ జరుగుతాయి. లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి మీ ఇంట్లో కూర్చుంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో మార్పు అనేది మొదలవుతుంది. మీకున్న అప్పులు, సమస్యలు, అన్ని రకాల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు బంగారం, భూములు, అలాగే స్థలాలు, పొలాలు అన్నీ కొంటూనే ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు సంకల్పం చెప్పేటప్పుడు మీ అప్పులు తీరాలని, మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు దక్కించుకోవాలని, సంపాదించుకోవాలని, అంటే బంగారం కొనాలని, ఇళ్ళు కొనాలని, అలా డబ్బు రావాలని, ఇలా కూడా మీ కోరికలు అనేవి చెప్పేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు.